తాజా వార్తలు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి N News.
నిర్మాణం మరి మా గౌరవ కౌన్సిల్ అందరూ కూడా అది కరెక్ట్ కాదు. మేము మా మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు గారిని మేము యథావిధిగా కొనసాగించాలనే ఆలోచనతో ఈరోజు 23 మంది సంతకాలతో కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈ కొనంటి మల్లయ్య అనే కౌన్సిలర్ మరి కారు గుర్తు పైన గెలిచి నిన్నటిదాకా ఇందులో ఉండి మరి ప్రభుత్వం రాగానే అలా పోయి మరి ఇక్కడ మా కొందరిని కొన్ని మున్సిపల్ బిల్లులు రావాలి, మరి కలెక్టర్ దగ్గర పోదామని కూడా మాయమాటలు చెప్పి తీసుకురావడం జరిగింది. అయినా కూడా మా గౌరవ కౌన్సిల్ అందరూ కూడా లేదు లేదు మాకు కొన్ని తెలియక రావడం జరిగిందని ఈరోజు సంతకాలు పెట్టి మీ అందరి ముందు కూడా రావడం జరిగింది. ఏదైతే కారు గుర్తు మీద గెలిచిండో వారిని సస్పెండ్ చేయాలని మా గౌరవ ఎమ్మెల్యే గారు పాడి కౌశిక్ రెడ్డి గారి నేతృత్వంలో ఇప్పుడు కూడా జారీ చేయడం జరిగింది. వారి కౌన్సిల్ పదవిని కూడా రద్దు చేయమని కూడా కలెక్టర్ గారిని కూడా కోరడం జరిగింది. హైకోర్టు ఆర్డర్ ప్రకారం ఏది ఉన్నదో ఖచ్చితంగా మేము రద్దుపరచాలని కూడా చెప్పడం జరిగింది. ఈరోజు రాజకీయాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. నిన్న నా బిడ్డ పెళ్లి రోజు రావడం జరిగింది. అంటే చీప్ రాజకీయాలు ఈ పరిస్థితిలో రాజకీయాలు వస్తున్నాయి. చాలా పదవులు చేసిన ఈ పదవి నాకు ముఖ్యం కాదు, కానీ మానవ విలువలు అనేది ఉండాలని నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ప్రభుత్వాలు ఎన్నో ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, కానీ ఎప్పటికీ ఏ ప్రభుత్వం ఉండదు. మరి ఈరోజు ఆయన ఒకరోజే ప్రభుత్వంలోకి మారిపోయి నిన్న ఏదో చేసిండు చైర్మన్ గారు అంటే, మరి నిన్నటి వరకు ఈ కౌన్సిల్లో ఉన్నాడు కదా, నిన్న ఇద్దరు మాట్లాడారు గౌరవ కౌన్సిలర్లు, మరి నిన్నటి వరకు నువ్వు ప్రతి కౌన్సిల్లో ఉన్నావు కదా, మరి అందుకొరకే అదంతా కరెక్ట్ కాదు, అది తప్పు అనేది నిరూపించడానికి మా గౌరవ కౌన్సిలర్లు అందరూ మా ఎమ్మెల్యే గారి నేతృత్వంలో ఇక్కడికి రావడం జరిగింది. మా గౌరవ కౌన్సిలర్లు, మా పెద్దలు సీనన్న గారు, ఇక్కడ ఎంపీపీలు, జడ్పీసీలు అందరూ కూడా మా కాన్స్టిట్యున్సీలు కూడా పెద్ద ఎత్తున కూడా రావడం జరిగింది. ఆయన కౌన్సిల్నే రద్దు చేయాలని కలెక్టర్ గారు కోరగానే సానుభూతిగా చెప్పి మాకు ఖచ్చితంగా ఏదైతే ఆర్డర్నో దాన్ని మేము రద్దు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇట్లాంటి ఇబ్బందులు ఎన్నోసార్లు ఎదుర్కొనడం మాకు కొత్త కాదు. ఈ రాజకీయాలు ఒడిదొడుకుంటాయి కానీ ఇట్లా ఏది మనతో ఉండకుండా కూడా చేయాల్సిన అవసరము దిగజారాల్సిన మాకు ఆ రాజకీయాలు చేయం. మీరు కూడా ఆలోచన చేయండి. ఎందుకంటే ఒక ప్రభుత్వం గతంలో ఎట్లా ఉండే కేసీఆర్ నేతృత్వంలో, మరి ఇప్పుడు ఎట్లా ఉన్నదో, మరి ప్రభుత్వం వచ్చి 4 రోజులు అయితే లేదు కక్ష సాధింపు చేస్తా ఉన్నా, అది కరెక్ట్ కాదు. మరి గతంలో వాళ్ళు కూడా ప్రభుత్వంలో ఉన్నప్పుడు, మరి ప్రభుత్వం లేనప్పుడు కూడా వారిని మరి కేసీఆర్ గారు ఏనాడు కూడా ఇబ్బంది పెట్టలేదు. అది కూడా ఆలోచన చేయాలని గౌరవ మీడియా మిత్రులందరూ కూడా తెలియజేస్తారు.
Right, thank you.
Kaushik గారు, కాంగ్రెస్ వాళ్ళు ఒక
తాజా వార్తలు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి N News.